ఈ సాంగ్లో మన వల్ల వంద మందిలో పది మంది మారినా కూడా ఆ క్రెడిట్ మనకు వస్తుంది. మనం చేసిన పిల్లలు, మనం చేసిన పుణ్యాలు మన పిల్లలకి వెళుతుందన్న. ఎందుకంటే సినిమా తీస్తాం, అది ఆడుతుందా పోతుందో దైవాధీనం. కానీ తల్లిని ప్రేమించేవాడు, భార్యని ప్రేమించేవాడు, కూతుర్ని ప్రేమించేవాడు, అక్కని చెల్లిని ప్రేమించేవాడు ప్రతి ఒక్కడు ఈ సాంగ్ని ఇంకొకరికి ఫార్వర్డ్ చేస్తుంటారు. చెడు ఉంటే తొంభై పర్సెంట్ తొందరగా వెళ్ళిపోతుంది, మంచి చేస్తే పది మందికే వెళ్తుంది. కానీ ఇది మీరు ఫార్వర్డ్ చేయడం వల్ల మీకు నష్టపోయేది ఏమీ లేదు, మీ పుణ్యం తగ్గుతుంది అండ్ మీ పిల్లలు సేఫ్గా ఉంటారు. అలాగే ఎప్పుడు బయటికి వెళ్ళినా కొంచెం లేట్ అయితే ప్రతి తండ్రికి బాధ ఉంటుంది, కూతురు రాలేదని. అలాగే ఇది త్రీ రిలీజన్స్ వాళ్ళు ముగ్గురు మెసేజ్ ఇస్తే చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో ఇది నాకు వచ్చిన థాట్ అనగానే ఇమీడియట్గా డ్రెస్సులు తయారు చేసి షూటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది.